Top Telugu news కి స్వాగతం. కోటి దీపోత్సవ మహోత్సవం పుత్తూరు దిలీప్ కుమార్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం పుత్తూరు మండలం ఎన్సారేస్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఆడిటోరియంలో ఈ రోజు శ్రీ కార్తీక మాసం సోమవారం రోజున మహాకోటి దీపోత్సవ మహోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా దిలీప్ కుమార్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నగరి నియోజకవర్గం శాసనసభ్యులు గాలి భానునాయుడు పాల్గొని శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పట్టు వస్త్రాలు సమర్పించారు. మరియు దిలీప్ కుమార్ శ్రీకాంత్ వారి మాటల్లో, పుత్తూరు నగరంలో కోటి దీపోత్సవం కార్యక్రమం శ్రీకారం చుట్టిన మాకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఇది రెండోసారి చేయడం. ముఖ్యంగా ఈ రోజు జరిగిన కార్యక్రమాల్లో భాగంగా శ్రీ మహాగణపతి పూజ, మృత్యుంజయ హోమం, మహాపూర్ణాహుతి, నూట ఎనిమిది శంఖాభిషేకం, శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, కోటి దీపోత్సవాలు వెలిగించడం జరిగిందని, ఇటువంటి కార్యక్రమంలో ఆ శివపార్వతులకు ఒక భక్తుడిగా సేవ చేశానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుత్తూరు నగర టీడీపీ నాయకులు మరియు భక్త బృందం, నగిరి నియోజకవర్గ ప్రజలు, భక్తులు తండోపతండాలుగా వీక్షించారు. తదితరులు పాల్గొన్నారు.
కృతయుగం నాటి కాలంలో అటువంటిది విధి విధంగా విశేషంగా శంఖాభిషేక కార్యక్రమాన్ని ముగి
కింద దిగి స్వామివారి యొక్క అభిషేకాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాము. వేదిక పైన ఉన్నటువంటి శంఖాభిషేకం అయిన తర్వాత స్వామివారి యొక్క తిరుకల్యాణోత్సవం అయిన తర్వాత అందరూ కూడా వేదికపై.
బాలాంబికా సహచర అమృత మృత్యుంజయ శివాయ నమః. పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం పుష్పార్చన పూజాం కరిష్యే. ఓం పీఠే యస్య ధరిత్రీం జలధర కలశం లింగం ఆకాశమూర్తిం నక్షత్రం పుష్పమాల్యం గ్రహణకుసుమం చంద్రమధ్యర్కనేత్రం కుక్షి సప్త సముద్రాః భుజగిరిశిఖరం సప్తపాతాళపాదం వేదం వక్త్రం షడంగం దశదిశివదనం దివ్యలింగం నమామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. హర హర పార్వతీ పతయే హర హర మహాదేవ. హర హర పార్వతీ.
తపస్సు చేస్తే గాని భగవంతుడి దర్శనం దొరకలేదు. ఆ కాలంలో మహర్షులందరూ కూడా సంవత్సరాలందరూ మాత్రం చేతనే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రంలో చెప్తున్నారు. కొలవు నామ సంకీర్తనం అంటారు. మనస్ఫూర్తిగా నిశ్చలమైన ఈ యొక్క కోటి దీపోత్సవం అనేటువంటి కార్యక్రమంలో
సుప్రతిష్ఠితమస్తు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసా.
నమః ఇతి ఘంటాం తారయిత్వా ఆచమ్య మంత్రపూర్వకం శ్రీకాంతద్రుహిణోపమన్యుతపనస్కందేంద్ర తం సర్వాది గురుం మనోజ్ఞవపుషం ఆగమం సమర్పయామి. పుష్పం గృహీత్వా ప్రార్థ్య ఓం వజ్రేంద్రవక్త్రాయ వామనాయ
శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష
సర్వకార్యేషు సర్వదా
విఘ్నేశ్వరాయ నమః. అనంతకోటి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమస్త సర్వోపచారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి. సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. అమోపస్పృశ్య యజమాత్రం చ శోకదోషనివారైలోక్య పావనం శుభం. వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. యజమానస్య యత్నం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ అవయోః.
లింగాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం బలలింగాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ దధాతి. ఏకదా బ్రహ్మణోపహరతి.
ఓం వృషశైలాధిపయే
హవిరో వయో బ్రహ్మణే నేతి సహమాపన
ఫలసిద్ధిరస్తు.
హవిరో వయో బ్రహ్మణే నేతి సహమాపనాదో సత్యావరణ సమీక్షా రాజా ప్రమృణాభిః పునాగమా భవత్సవః యజ్ఞాయ స్వస్తిరస్తు
ఈరోజు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం నందు ముఖ్య ముఖ్యంగా గణపతి హోమము, మృత్యుంజయ హోమము, నూట ఎనిమిది కలశ అభిషేకం చేస్తున్నాము. ఆ తర్వాత కళ్యాణోత్సవము, ఆ, దీపోత్సవం చేస్తున్నాము, కోటి దీపోత్సవం చేస్తున్నాము. భక్తులు భక్తుల్లోనే హిందూ సంప్రదాయాన్ని ఇంకా ముందుకు కావాలనే కోరికతో భక్తులందరి సహకారంతో ఈ దీపోత్సవ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
నుంచి చేస్తున్నాము.
దయచేసి భక్తులందరూ కూడా గమనించాలి.
ప్రజలందరికీ కోరికలన్నీ తీరాలనేసి, భక్తజనము ఏ ఆటంకము లేకుండా చేసుకొని పోవాలనేసి దాతలందరి సహాయంతోనూ మేము ఈ పూజా కార్యక్రమాన్ని సాగిస్తున్నాము.
ఈ సమయంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది కాబట్టి ఎవరు కూడా దీపాలు వెలిగించకూడదండి. భక్తులందరూ కూడా గమనించాలి.
అందరూ మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ సమయంలో భక్తులు ఎవరు కూడా దీపాలు వెలిగించకూడదు.
ఇది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
కళ్యాణ మహోత్సవం అయిన
రెండు వేల ఇరవై మూడు.
ఇది హైదరాబాద్ నగరంలో చాలా గొప్పగా చేస్తున్నారు.
తర్వాత ఎప్పుడు వెలిగించాలో చెప్తారు, అప్పుడు మాత్రం వెలిగిస్తే చాలు.
అంటే అదే విధంగా మీరు చేయాలని మీ ఆలోచన ఎట్లా?
దయచేసి భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆ ఆలోచన భక్తులందరికీ అంత దూరం పోలేరు కాబట్టి ఇక్కడ సౌకర్యాలు
ఓం నమః శివాయ.
మాంగళ్యం గృహీత్వా
కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ చేపిస్తున్నాము.
భక్తులు భక్తుల గురించి మీరు ఏదైనా చెప్పండి.
భక్తులకు పోయిన సంవత్సరం వచ్చిన వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళ కోరికలు తీరినాయనేసి ఈ సంవత్సరం కూడా రెండో సంవత్సరము చేస్తున్నాము. దాతల సహాయంతో చేస్తున్నాము.
అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏమైనా దీపాలు దీపాలు మీరే ఇస్తున్నారా లేకపోతే ఎలాగా?
ఆ లక్ష ఒత్తులు వంద నూట ఒకటి ఏర్పాటు చేసి, మామూలు దీపాలు మూడు వందల అరవై ఐదు దీపాలు ఒక వంద ఏర్పాటు చేసి ప్రజలందరికీ వాళ్ళ భక్తులందరూ దాన్ని వెలిగించే విధానాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము.